హాయ్ అండి, ఈ వీడియోలో పచ్చి మామిడికాయ రసం రెసిపీ చూద్దామండి. టమాటాతో కలిపి చేశాను, చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా పచ్చి మామిడికాయలు, ఒక్కసారి ట్రై చేయండి. చింతపండు వేయకుండా మామిడికాయతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే బాగా పండిన టమాటాలు ఒక 3 కట్ చేసి తీసుకున్నాను. అలాగే మామిడికాయ మీరు ముక్కలు తీసుకోవచ్చు, నేనైతే ముక్కలు వేరే రెసిపీ కోసం వాడుతున్నాను. సో టెంకి దానికి చాలా గుజ్జు కూడా ఉంది. ఇక్కడ నేనైతే టెంక యూస్ చేస్తున్నానండి, మీరు కావాలంటే ముక్కలు వేయొచ్చు. ఇంకా ఇవి మునిగే వరకు నీళ్లు పోసేసి ఒక 10 నుండి 15 నిమిషాల మధ్యలో అయితే బాగా ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత బాగా చల్లార్చుకొని, చల్లారిన తర్వాత ఇలాగ బాగా పిసికేసామంటే మనకి గుజ్జు అనేది సపరేట్ అవుతుంది. మామిడికాయ టెంక అలాగే టమాటా ముక్కలు కూడా బాగా పిసికేసుకోవాలి. బాగా చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత బాగా పిసికేసి ఇలాగ ఫిల్టర్ చేసుకోవాలి. నేనైతే ఫిల్టర్ చేస్తున్నాను, లేదంటే ఆ టమాటా తొక్కలు అనేవి చాలా ఉండిపోతాయి. ఇప్పుడు ఈ జల్లెడలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మొత్తం గుజ్జంతా కిందికి వచ్చేలాగా బాగా స్క్వీజ్ చేయాలన్నమాట. వేస్టేజ్ ఏమీ ఉండదండి, జస్ట్ పైన పిప్పి వరకే మిగిలిపోతుంది. తొక్కలు విత్తనాలు ఉంటాయి కదా, అంతే, మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగ సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చింతపండు వేయకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టు వేయండి. ఇవైతే కొద్దిగా వేయించాలి. ఇవి వేగిన తర్వాత బాగా దంచిన అంటే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి కూడా వేసి కొద్దిగా కరివేపాకు, మెంతి పొడి వేస్తున్నానండి. మీరు కావాలంటే స్టార్టింగ్లోనే మెంతులు కూడా వేయొచ్చు, ఒక పావు టీ స్పూన్ దాకా. ఈ మెంతి పొడి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ఒక 2 నిమిషాలు మంచిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసి, ఇందాక మనం రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసం అయితే ఈ పోపులో పోసేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గంత ఉప్పు వేయండి. ఒకసారి బాగా కలిపేసేసి ఇంకా మరగనివ్వాలి, ఒక 5-6 నిమిషాలు మరగనివ్వాలి. మీకు కావాలంటే చిన్న బెల్లం ముక్క కూడా వేయొచ్చండి. దీంట్లో కొద్దిగా కరివేపాకు ఈ స్టేజ్లో వేసినా కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక 5-6 నిమిషాలు మరిగిన తర్వాత నేనైతే కొత్తిమీరాకు కాడలు ఉంటాయి కదా, కాడలు వేస్తున్నానండి. మీరు వద్దంటే చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవచ్చు. ఇలా కాడలు వేయడం వల్ల మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి రసానికి. ఇవి వేసిన తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు మరగనివ్వండి.
కాడలు కదా, దాంట్లో ఫ్లేవర్ మొత్తం బయటికి రావాలంటే కొంచెం ఉడకనివ్వాలన్నమాట. అంతే అండి, 4-5 నిమిషాలు ఉడికిందంటే ఇంకా మంచి టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. నోరు బాగాలేనప్పుడు కానీ ఈ సమ్మర్ కదండి, సమ్మర్లో ఇలాంటి రసాలు తింటేనే కొంచెం హాయిగా ఉంటుంది కదా. సో చాలా బాగుంటుంది టేస్ట్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే దీనికి కాంబినేషను పకోడీ చేశాను, ఉల్లిపాయ పకోడీ. ఆమ్లెట్తో తినొచ్చు, అప్పడాలతో తినొచ్చు, ఏమీ లేకపోయినా అలా తినేసేయచ్చు. Thank you అండి, thanks for watching. Friends, మన ఛానల్లో అయితే డ్రెస్సెస్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. మంచి క్వాలిటీ అండి, వెరీ రీజనబుల్ ప్రైసెస్లో డ్రెస్సెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ట్రై చేయండి friends. Thank you, thanks for watching.